ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు ఉదయం నుంచి ఇప్పటి వరకు మనం చేసిన ప్రతి ప్రయత్నంలోనూ, రాకపోకల్లోనూ, మనం తలపెట్టిన ప్రతి కార్యమును సఫలపరిచి సహాయకుడుగా, సంరక్షకుడుగా ఉండి క్షేమంగా గృహాలు చేర్చిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, మనకి కంటికి రెప్పలా కనిపాపల మనల్ని నిత్యము కాపాడుచున్న దేవాతి దేవునికి ఆయన చేసిన ఉపకారంలో మేలులలో దేన్ని మరువకుండా ఆయనకు ప్రతిరోజు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారిగా ఉందామండి. అదే రీతిగా ఈరోజు మనకి దేవుడు ఆశ్చర్యకరమైన సహాయం అనుగ్రహించి నిన్ను తప్పించే దేవుడు నేనై ఉన్నానని మనతో మాట్లాడుతున్నాడండి. మనకు ఆశ్చర్యంగా, మనకి ఏ సహాయం లేదు, నాకు ఎటు నుంచి సహాయం రాదు అనుకున్న సమయంలో మన తండ్రి అయిన యేసే మనకి సహాయం చేయువాడుగా ఉన్నాడు. ఈ లోకంలో మనం మనుషుల మీద ఆధారపడకుండా, లేకపోతే చిన్న సహాయం అవసరమైనప్పుడు, లేకపోతే చిన్న కష్టం వచ్చినప్పుడు ఎవరు మనకు సహాయం చేస్తారు అని చెప్పి మొదటిగా మనం ఈ లోకంలో ఉన్న మన స్నేహితులు, తల్లిదండ్రులు, రక్త సంబంధికుల మీద ఆధారపడి వారి సహాయం కోసం ఎదురు చూస్తాం. కానీ సమయోచితమైన సహాయం చేయువాడు మన తండ్రి అండి. ఆ ఏ సమయానికి ఏది అవసరమై ఉన్నదో దానికి మన చిత్తానుసారంగా, మరి దేవుని చిత్తానుసారంగా మనకి అది అనుగ్రహిస్తాడు. మరి అపొస్తలుడైన పౌలు గారు పరిచర్య నిమిత్తం వెళ్ళినప్పుడు, మరి అక్కడ ఇబ్బందులు వచ్చినప్పుడు, మరి అక్కడున్న వారి చేత కరణం గారు, అంటే అక్కడ ప్రధాన గారి తర్వాత మరి ఆయన కిందుండే వ్యక్తి కరణం గారు, మన మన అట్ల కరణం గారు అలా చెప్పుకుంటాం కదండి. అలాగా కరణము అంటే మరి అపోస్తుల కార్యం 19:35 వచనం నుంచి చూసినట్లయితే ఒక కరణము ద్వారా సహాయాన్ని పంపించి మరి అక్కడ ఉన్న ఆ యొక్క పౌలు గారు చేస్తున్న సేవా పరిచర్యలో వచ్చిన ఆటంకాలన్నింటిని కూడా తొలగించినట్లుగా చూస్తామండి. అదే రీతిగా మరి ఏలియా గారు మరి యబ్బోకు రేవు దగ్గర మరి ఉన్నప్పుడు, ఆ రేవు దగ్గర ఉండి అక్కడ దేవుడు ఉండమని చెప్పినప్పుడు, మరి అక్కడ తినడానికి ఆహారం కూడా లేనప్పుడు మరి దేవుడు కాకులతో మరి ఆహారాన్ని పంపించినట్లుగా మనం చూస్తాం. అక్కడ ఎందుకు ఉండమన్నాడు, నేను ఎంత బలశాలిని కదా, నేను ఎంత ధైర్యవంతుని కదా అని చెప్పి మరి అక్కడ ఎలీషా గారు అక్కడ ఉండి ప్రార్థన చేసినప్పుడు కాకులతో ఆహారాన్ని పంపించి తన తనకున్న యొక్క లోటును, అక్కడున్న ఏ ఆశ్రయము లేని చోట ఆహారం కోసం తన ఆకలి తీర్చిన దేవాతి దేవుడు అనమాట. మరి అదే రీతిగా మన దావీదు గారు మరి సౌలు రాజు చంపాలని చూసినప్పుడు, మరి కీషు కుమారుడైన సౌలు మరి దావీదును చంపాలని చూసినప్పుడు మళ్ళీ అదే యొక్క బెన్యామీను గోత్రంలో ఉండే కుటుంబ సభ్యులే, మరి ఆ సౌలు యొక్క బంధువులే వచ్చి మరలా మరి దావీదుకు సహాయం చేసినట్లుగా దేవుడు సహాయం చేశాడు. అట్లా మనకి కూడా ఏ యొక్క అవసరం ఉన్నా, ఏ యొక్క ఇబ్బందులు కొలుములో ఉన్నా, మనకి ఎవరు తోడు లేరు అనుకున్న స్థితిలో కూడా మరి అపొస్తలుడైన పౌలు గారికి, ఏలియా గారికి, మరి దావీదు పక్షాన సాటైన సహకారం చేసిన దేవాతి దేవుడు మన ఎడల కూడా జరిగిస్తాడని నమ్ముచు విశ్వాసాన్ని బలపరుచుకుని మన తండ్రి అయిన యేసయ్య దగ్గర మన ఎడల మనం చేసిన తప్పులను సమయోచితంగా మనం దేవుడి దగ్గర అనేకమని ఒప్పుకోలేకపోతున్నాం. కానీ దేవుడు అన్నిట్లకి కూడా మనకు ఆలోచన జ్ఞానాన్ని కలిగి ముందుకు నడిపిస్తున్నాడండి. కానీ మనం చేసిన తప్పులు చూపు ద్వారా, మాట ద్వారా, తలంపుల ద్వారా, మరి ఆజ్ఞాతిక్రమం పాపం, ప్రార్థన చేయకపోవటమే పాపం, మరి ఇలాంటివన్నీ కూడా మనం దేవుని సన్నిధిలో ఒప్పుకుని ఒప్పుకోల మనసుతో ప్రార్థన చేసినట్లయితే, మనం సరిదిద్దుకున్నట్లయితే మన తప్పును మనకు సహాయం వెంటనే వస్తుందండి. అట్లా సహాయం చేయవాడు మన తండ్రి ఉన్నాడని మనం భయపడక, జడియక, మరి దేవుడు మరి మనకు తోడై ఉన్నాడని మనం నమ్మి విశ్వసించి నడిచినట్లయితే మన తండ్రి అయిన యేసయ్య మనతో కూడా ఉండి మనల్ని ముందుకు నడిపిస్తాడండి. అటు రీతిగా ప్రతి ఒక్కరూ కూడా ప్రార్థన చేసుకుందాం. నా వీడియోస్ని ఆదరిస్తున్నందుకు మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రత్యేక ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో తెలపండి. మరి వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటాను. ఈ యొక్క వీడియోస్ను మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మంది చూడటానికి అవకాశం ఉంటుందండి. ప్రార్థన చేసుకుందాం, ఏకీభవించండి. మహాపరిశుద్ధుడివై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, అద్వితీయ దేవుడు, ఆశ్చర్యకరుడవు, లోకరక్షకుడువు, సింహాసనసీనుడవు, స్తుతుల మీద ఆసీనుడవై ఉన్న నా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఎందుకు పనికిరాని వారం, ఏ యోగ్యత లేని వారం అయినప్పటికీ మాకు నా తండ్రి నీ యొక్క ఆశ్చర్యకరమైన సహాయమును మీరు మాకు పంపిస్తారని మాట్లాడుచున్న దేవానికి వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. మా ప్రియ బిడ్డలను మమ్ములను ఉదయం నుంచి అనేక పనుల్లోనూ, ప్రయత్నాల్లోనూ, మన చేతి పనుల్లోనూ నూతనంగా తలపెట్టిన ప్రతి కార్యమును అన్నింటినీ సఫలపరిచి మీరే సహాయకుడిగా, సంరక్షకుడిగా, తండ్రిగా, పోషకుడిగా ఉండి క్షేమంగా గృహాలు చేర్చిన దేవాతి దేవా నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా. ఇంకా ఎవరైనా బిడ్డలు మార్గం మధ్యలో ఉన్నట్లయితే ప్రతి బిడ్డలను క్షేమంగా నా తండ్రి గృహాలకు తీసుకురమ్మని కోరుచున్నాము. నా తండ్రి నీకు వందనాలు, స్తోత్రములు. నా తండ్రి ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరట స్తుతిస్తూ, ఆరాధిస్తూ, గనపరుస్తూ ఉంటారు, అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన దేవా, మా ప్రియ బిడ్డలు మేము కలిసి నీ సన్నిధిలో నా తండ్రి మొరపెట్టుచుండగా మా ప్రార్థన అంగీకరించబడుటకు సహాయం దయచేయండి నాయన. ఆశ్చర్యమైన కార్యములు మీరు నాయన మా ఎడల జరిగిస్తారని నమ్ముచున్నామయ్యా. ఆశ్చర్యకరమైన సహాయం మీకు నేను అనుగ్రహిస్తున్నాను అని చెప్పి మాట్లాడుచున్న దేవుడు ప్రభా జ్ఞాపకం చేసుకోండి. అపోస్తుడైన పౌలు గారి విషయంలో నా తండ్రి కరుణమును సహాయమును నా తండ్రి పంపించిన దేవుడు ప్రభా నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. పరిచర్య విషయంలో మీరు సహాయకుడిగా ఉండి నా తండ్రి నాయన అక్కడ జరుగుతున్న ప్రతి దానిని బట్టి నా తండ్రి మీరు సహాయం చేశారయ్యా. ఏ సహాయం లేనప్పుడు మాకు సహాయకుడవు నీవే ఉన్నావు, నీ మీద ఆధారపడి ఉన్న వారు నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. లోకరక్షకుడు సింహాసనసీనుడవై ఉన్న నా దేవ నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకో, మాలో ఉన్న ప్రతి ఒక్క అవధూతులను దయతో క్షమించమని కోరుచున్నాం. చూపు ద్వారా, మాట ద్వారా, తలంపుల ద్వారా ఈ లోకములో మేము పడిపోకుండానట్లు సహాయం దయచేయమని కోరుచున్నాం ప్రభా. దావీదు రాజు గారిని నా తండ్రి సౌలు చంపాలని చూసినప్పుడు ప్రభా ఏ యొక్క కీషు దేశస్థుడైన నా తండ్రి కీషు కుమారుడైన సౌలు యొక్క నా తండ్రి నాయన ప్రభా నా తండ్రి దావీదును చంపచూసినప్పుడు ప్రభా బెన్యామీను వారు నా తండ్రి వారి కుటుంబ సభ్యుల వారికి సహాయం చేయడానికి నువ్వు పంపించావు నాయన. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్ముడా నీకు వందనాలు. ఏ సహాయం లేనప్పటికీ మాకు నాయన ఎక్కడైతే కీడు తలపెట్టారో వారి యొక్క కుటుంబంలో నుంచి వారి యొక్క బంధువుల నుంచి నువ్వు సహాయాన్ని పంపించిన దేవుడు ప్రభా. నీ కార్యములు ఆశ్చర్యములు ప్రభా నా తండ్రి. ఆశ్చర్యమైన కార్యములు జరిగించగలిగిన సహాయకుడు నీవే ఎన్నో. నీ మీద మేము ఆధారపడలేని స్థితిలో మేము ఉంటున్నామయ్యా. చిన్న ఇబ్బంది రాగానే, చిన్న కష్టం రాగానే, బలహీనతలు రాగానే, అవసరములు రాగానే నా తండ్రి మా ఇరుగు పొరుగు వారి మీద, బంధువుల మీద, రక్త సంబంధికుల మీద ప్రభా నా తల్లి తల్లిదండ్రులు మేము ఆధారపడుచున్న మేము వారి దగ్గర నుంచి మాకు సహాయం వస్తుందో లేదో తెలియదు. కానీ నా తండ్రి నిన్ను నమ్ముకున్న వారికి ఎన్నడూ అన్యాయం చేయని దేవుడు, మాట ఇచ్చి తప్పని దేవుడు ప్రభా, మాట ఇచ్చి నెరవేర్చేవాడవు నాయన, సహాయం చేయువాడవు నా తండ్రి. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నట్టు సహాయమును మా ఎడల జరిగించగలిగిన దేవుడవు, నీకు వందనాలు స్తోత్రములు నాయన. ఎలియార కృష్ణను జ్ఞాపకం చేసుకున్న దేవుడు నా తండ్రి నాయన, రేవు దగ్గర ఉన్నప్పుడు ప్రభ ఆహారము నా తండ్రి ఆకలి వేసినప్పుడు కాకులతో ఆహారాన్ని తెప్పించిన దేవుడు ప్రభ, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. సహాయకుడు అయిన దేవ స్తోత్రార్హుడా నీకు వందనాలయా, నీకు స్తోత్రములు. హిజ్కియా గారిని సన్నిధిలో కనిపెట్టినప్పుడు ప్రభా మరణకరమైన రోగము వచ్చినప్పుడు ఏ ప్రవక్త ద్వారా అయితే వచ్చినో మరణిస్తామని చెప్పి ఉన్నావు. మొరలు విని నా తండ్రి మరే అదే ప్రవక్త ద్వారా నువ్వు సహాయాన్ని పంపించావు, జవాబును పంపించావు నాయన. మరలా నీ మొర ఆలకించి ఉన్నాడు, నీ మొర చెవియొగ్గి ఉన్నాడు కనుక నాయన అధికంగా 15 సంవత్సరాల ఆయుష్ నీకు పెంచి ఉన్నాడని నా తండ్రి నాయన నా తండ్రి యెషయా ప్రవక్త ద్వారా మాట్లాడించిన దేవానికి వందనాలు నాయన. నీ ధర్మశాస్త్రాన్ని అనుసరించే కృపను దయచేయండి నా తండ్రి నాయన. నా తండ్రి ఉదయమున నా తండ్రి హస్తమైన ప్రభ నీ సన్నిధిలో నా తండ్రి నాయన బలులర్పించుట, ప్రార్థననే బలిపీఠాన్ని మా గృహంలో కట్టుకొనుట మాకు నేర్పించండి నాయన. నీకు స్తోత్రములు నాయన. ప్రార్థన చేయకపోవటమే పాపమన్నావు, ఆజ్ఞాతిక్రమమే పాపమన్నావు ప్రభా. ఈ లోకంలో మేము ప్రార్థన చేయలేని స్థితిలో ఇంకెంతమంది బిడ్డలు ఉన్నారు, దయతో క్షమించండి నాయన. ప్రార్థన అనుభవం కలిగి ఏకాంతంగా నీ సన్నిధిలోకి వెళ్ళి నీ సన్నిధిలో వరపెట్టగల కృపను దయచేయండి నాయన. రెండింపుల ఆశీర్వాదాన్ని పొందుకోగల కృపను మాకు దయచేయండి. నీ ప్రార్థన నా తండ్రి నీ మందిరంలో ఆవరణంలో ఒక దినము గడుపుట కంటే 1000 దినముల కంటే శ్రేష్టమన్నట్టు శ్రేష్టకరమైన దీవెనకరమైన ఆశీర్వాదకరమైన జీవితాలు మాకు అనుగ్రహించండి. ఇంకెందరైతే బిడ్డలు మా తండ్రి మార్గంలో ఉన్నారు, గృహాలు చేరుకోలేక ఇబ్బందులు పడుచున్నారేమో, వారు ఏ ఇబ్బందుల్లో ఉన్నా, ఏ బలహీనతల్లో ఉన్నా, ఏ చిక్కుల్లో ఉన్నా, ఏ బంధకాల్లో ఉన్నా వారిని విడిపించి నాయన క్షేమంగా గృహాలు చేర్చమని కోరుచున్నాము నా తండ్రి. దూర ప్రాంతం ప్రయాణమై వెళ్ళాలని ఆశపడుచు ఉన్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకో. వారి గమ్యం చేరు వరకు నీ కాపుదల, భద్రత, క్షేమాన్ని, ఆరోగ్యాన్ని, ఆయుష్ని వారికి అనుగ్రహించండి నాయన. తేజోమయుడవు, సహాయకుడు, సంరక్షకుడు అయిన నా దేవా జ్ఞాపకం చేసుకో. ప్రతి బిడ్డల చుట్టూ నీ దేవదూతల సమూహాన్ని కావలిగా ఉంచండి నా తండ్రి నాయన. మా నోటిని మేము యథార్థంగా కాపాడుకున్నట్టు మాకు నేర్పించండి. మా అంతరంగములు నా తండ్రి మమ్మల్ని మేము సరిచేసుకుంటా మాకు నేర్పించమని కోరుచున్నాం ప్రభా. తిరుగుబాటు స్వభావాలు మాలో లేకుండా నిన్ను ఆశ్రయించే కృపను మాకు దయచేయండి నాయన. సులువుగా చిక్కులు పెట్టు అపవాది పెట్టే ఆలోచనలు మాలో నా తండ్రి రాకుండానట్లు, మా దోషములకు మేము నాయన పాత్రలు కాకుండానట్లు మమ్మల్ని విడిపించగలిగిన దేవుడు ప్రభా. నీతిమంతులను ఆశీర్వదించేవాడు నా తండ్రి నీవే ఉన్నావు ప్రభా. కేడంతో కప్పినట్లు ప్రభా నా తండ్రి వారిని దయతో కప్పెదనని మాట్లాడుచున్న దేవుడు ప్రభా. అటు కృపలో మమ్మల్ని నిలబెట్టమని కోరుచున్నాము నాయన. జ్ఞాపకం చేసుకోండి. ప్రతి విధమైన అవసరతలు, అక్కరులు, ఇరుకులన్నీ తీర్చి మీరే సహాయకుడుగా సంరక్షకుడుగా ఉండి నాయన నువ్వే నా తండ్రి ఏ బిడ్డలకు ఏ ఆశ్చర్యకరమైన సహాయము అవసరమైనదో అటు ఆశ్చర్యకరమైన సహాయము నీ ద్వారా ఈ రోజు పొందుకున్నటకు నాయన మేమును ప్రభా ప్రార్థన చేస్తున్న ప్రతి ఒక్క బిడ్డలు అర్హులవుటకు సహాయం దయచేసి నాయన. ఈ రాత్రికాల సమయంలో మేము పడకలకు వెళ్ళుచుండగా నీ దేవదూతల సమూహాన్ని కావలిగా ఉంచి నాయన వేకుజామునే లేసి నిన్ను స్తుతించి ఘనపరచగల కృపాధన్యతను మా ప్రియ బిడ్డలకును మాకును ప్రతి ఒక్క బిడ్డలకు అనుగ్రహించి నడిపించి స్థిరపరిచి బలపరచమని త్వరలో రానయున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కులుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికులనంత నాశనం, ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.